ఎంత తింటున్నా నీరసం వస్తుందా? అయితే బీట్రూట్ అప్పుడప్పుడు తీసుకోవడం మంచిది. మరి చాలా మంది స్త్రీలు భారతదేశంలో రక్తహీనతతో బాధపడుతున్నారు వింటున్నాం. పల్లెల్లో, గ్రామాల్లో హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నప్పుడు మనిషి శరీరం అంతా తిమ్ములు రావడం, సరిగ్గా నడవలేకపోవడం, కూర్చుంటే లేవలేకపోవడం, బలహీనతలు ఉన్నవారు బీట్రూట్ అప్పుడప్పుడు తీసుకోవడం మంచిది. Beetroot, it hits the root of every disease. Beetroot నీరసం తగ్గిస్తుందని, రక్తహీనత తగ్గుతుందని, గుండె జబ్బులను అరికడుతుంది, చెడు క్రొవ్వు కరిగిస్తుంది, రోజంతా ఉత్సాహంగా ఉండడానికి సహాయపడుతుంది, చర్మ రోగాన్ని సంరక్షిస్తుంది, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, బీపీ నియంత్రించడంలో సహాయపడుతుంది. చాలా ముఖ్యమైన విషయం, వారానికి ఒక్కసారి మాత్రమే బీట్రూట్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు వైద్యుని సంప్రదించకుండా అసలు తీసుకోవద్దు. ఇందులో ఆక్సలేట్స్ అధికంగా ఉండడం వల్ల కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్కి అవకాశం ఉంటుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, మందులు వాడేవాళ్ళు వైద్యుని సంప్రదించకుండా బీట్రూట్ని తీసుకోవద్దు. బీట్రూట్ని ఎప్పుడు రాగా కానీ డైరెక్ట్గా తీసుకోకూడదు, కుక్డ్ మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వారానికి ఒక్కసారి మాత్రమే. మరి డాక్టర్ సలహా మేరకు వాడడానికి ప్రయత్నం చేయండి. పలు విధాలుగా ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ బీట్రూట్ని కలుగజేసిన దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయన అనుగ్రహించిన కూరగాయలు కావచ్చు, కూరాకులు కావచ్చు, కూర మొక్కలు కావచ్చు, ఫలాలు ఇచ్చే వృక్షాలు కావచ్చు, ప్రతి ఒక్కటి మానవులు మేలు కోరి ప్రభు కలుగు చేశాడు.
బీట్రూట్ను కూరగా వండుకొని తినడం సహజంగా ఆరోగ్యానికి మంచిది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉండేందుకు దోహదం చేసే హార్మోన్ ఉత్పత్తికి ఈ జ్యూస్ ప్రేరణగా నిలుస్తుంది.
బీట్రూట్లో పీచు, ఫోలేట్, మాంగనీస్, పొటాషియం, ఐరన్ మరియు విటమిన్ సి వంటి వివిధ రకాల ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బీట్రూట్ను తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండవచ్చు మరియు ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు.
శరీరంలో ఎంతో కొవ్వు కరుగుతుంది. కాలేయాన్ని ఈ బీట్రూట్ సంరక్షిస్తూ ఉంటుంది. జ్ఞాపక శక్తిని ఈ బీట్రూట్ పెంచుతుంది. అన్నిటికీ మించి బీపీని నియంత్రణలో ఉంచుతుంది. ఇక్కడ ఇందులో పొటాషియం ఉంటుంది.
రక్తం రంగులో ఉన్న బీట్రూట్ శరీరంలో ట్రైగ్లిసరైడ్ల శాతం తగ్గించడానికి బీట్రూట్ ఉపయోగపడుతుంది. ట్రైగ్లిసరైడ్లు తగ్గితే రక్తంలోని కొవ్వు కూడా తగ్గుతుంది. శరీరంలో హార్మోన్లు ఉత్పత్తి కావటానికి బీట్రూట్ సహకరిస్తుంది.
బ్యాలెన్స్గా వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మంచిదని దాన్ని అధికంగా తీసుకుంటే ప్రాబ్లం చేస్తుంది. ఎంత అవసరమో తెలుసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నారు అన్నట్లయితే, లేఖనాల్లో రాయబడింది కాబట్టి మేలైనది చేయనియు అలా చేయని వానికి పాపం కలుగును. ఒక విషయం మనకు మేలైందని తెలిసినప్పుడు దాన్ని ఇతరులకు చెప్పకుండా దాయడం అది పాపం కిందే అవుతుంది. ప్రజలకు క్షేమాభివృద్ధి కలిగించే వాటిని అందించాల్సిన బాధ్యత మాకుంది. మాకు తెలిసిన వాక్యం మీకు అందించడం, అలాగే మాకు ఏదైతే మేలైందని తెలుసుకున్నామో దాన్ని మీకు షేర్ చేయడం ఖచ్చితంగా అది మా బాధ్యత. మీకు తెలిసిన ఈ మేలైన విషయాన్ని ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకు మేలు కలిగేలాగా మీరు కూడా సహాయపడండి. రాబోయే దినాల్లో మరెన్నో మేలైన విషయాలు మీతో షేర్ చేసుకునే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. God bless you.